మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి 6000 ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు 500 అన్నది ఇయ్యలేదు, 2500 మహిళలకు అన్నది ఇయ్యలేదు, 4000 పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసే వాళ్ళకి ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
నమస్తే అమ్మా, మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చేయలేదు. ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
మీరు నమ్మకండి. మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మాకు అన్ని హామీలు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, 6000 ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అంటుందంట. మీరు కూడా మోసపోకండి. మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇది అందరికీ తినడానికి కోట శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుంది. మీరు కూడా మోసపోకండి.